ఈ వీడియో వచ్చేసరికి టీ నగర్ వెళ్ళొచ్చిన రోజు నైట్ 12 o'clock అయిపోయినట్టుంది. అందరు పడుకున్నారు, తినేసి హాల్లో పడుకున్నారు. మేము బెడ్రూమ్లో కూర్చుని ఉన్నాము. మా అక్క సెల్ఫ్ కేర్ బాగా తీసుకుంటుంది. That hair అంటే ఇంకా స్పెషల్గా చూసుకుంటుంది అనమాట. ఏదన్నా తినేటప్పుడు కూడా ఇది హెయిర్కి మంచిది అని చెప్పేసి కష్టమైనా తింటుంది. అది నేను బాగా గమనిస్తాను. ఇక్కడ కూడా అంతే, నేను తమ్నైల్స్ చేయడం నేర్చుకో యూట్యూబ్ కోసం అని చెప్తుంటే యూట్యూబ్లోకి వచ్చి నా జుట్టు సగం అయిపోయింది, ఇంకా తమ్నైల్స్కి 1 hour 2 hours చేస్తున్నావు నువ్వు, ఇంకా ఇంకా పాడైపోతుంది, నేను అసలు నేర్చుకోనని చెప్తుంది. నేను ఇంకా కొంచెం సేపు హెడ్ మసాజ్ చేయించుకొని ఆయిల్ పెట్టించుకున్నాను. టీ నగర్ వెళ్ళి రావడం వల్ల ఏమో బాగా అలసటగా అనిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ అస్సలు లేవాలనిపించలేదు. దోశ వేసాను టిఫిన్. మా అక్క అయితే నాకు టిఫిన్ కూడా వద్దు, కొంచెం సేపు పడుకుంటానని చెప్తుంది. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మా హస్బెండ్ ఈ రోజు నుంచి చికెన్ బ్రేక్ని బ్రేక్ చేస్తానని చెప్పారు. అండ్ చికెన్ తెచ్చుకున్నారు కూడా. తేజ, రితిక మా హస్బెండే కాబట్టి కొంచెమే తెచ్చుకున్నారు. మా వరకు టమాటా బాత్ చేసుకుని పెరుగు రైతా చేసుకున్నాము. ప్యాకెట్ కారం పొడితో చికెన్ చేస్తే కలర్ నాకే కొత్తగా కనిపిస్తుంది. నేను ఫుడ్ ఇస్తూ ఎప్పుడన్నా వీడియో పెట్టానంటే మా హస్బెండ్ ఇలా సర్కాస్టిక్గా బిహేవ్ చేస్తాడు. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి శరవణాకు వెళ్దాం అనుకున్నాము. మొన్న కజిన్ పెళ్ళప్పుడు అమ్మ శారీ తీసుకుంటానంటే అక్క కంచిలో తీసుకుంటామ్మా మేము వెళ్తున్నాం కదా అని చెప్పిందంట. కంచిలో శారీస్ ఏమో మాకు నచ్చలేదు. అట్లీస్ట్ శరవణ కన్నా వెళ్దాం అనుకున్నాం. శరవణ ఎప్పుడు నన్ను డిసప్పాయింట్ చేయలేదు, అందుకే వెళ్తున్నాము. ఏదో ఒకటి దొరుకుతుందిలే అని. ఈ కలర్ గుర్తుందా మీకు? లాస్ట్ టైము నేను డ్రెస్ కుట్టుకున్నాను, అదే క్లాత్ మళ్ళీ వచ్చింది. నా డ్రెస్ వచ్చేసరికి అక్కది ఇది అంబ్రిల్లా క్లాత్ తీసుకొని 5 మీటర్స్ కుట్టించుకుంది. యూనిఫామ్ వైట్ కలర్ అన్నమాట కుట్టించుకునేటప్పుడు. ఇది తనకి స్టిచ్చింగ్ నచ్చలేదో కలర్ నచ్చలేదో నాకు ఇచ్చింది. నేను కూడా స్టిచ్చింగ్ అడ్జస్ట్మెంట్స్ చేసిన తర్వాత కలర్ నచ్చలేదు అని అర్థమైపోయి అమెజాన్లో కదం పక్క red colour dye colour order చేసి నేను దీనికి డై చేశాను. చాలా బాగా వచ్చింది. వేసుకున్నాక ఈరోజు మా అక్కకి డ్రెస్ ఎలా ఉందని అడిగితే ఎప్పుడు తీసుకున్నావు చాలా బాగుంది అంటుంది. తనే గుర్తుపట్టలేదు అనమాట. అండ్ మా అమ్మకైతే ఒక శారీ సెలెక్ట్ చేసాము. అన్నీ నేనే వేసుకొని చూసాను అనమాట. లాస్ట్కి అయితే ఒకటి సెలెక్ట్ చేసాము. మాకైతే ఏం నచ్చలేదు. కాకపోతే ర్యాండమ్గా ఏమన్నా కొత్త కలెక్షన్ ఉందా అని కొంచెం సేపు చెక్ చేసి అంత తొందరగా వెళ్ళాలనిపించదు కదా. నాకైతే window shopping చాలా ఇష్టం. వాళ్ళు బొమ్మనేదాకా నాకు పోవాలనిపించదు. లాస్ట్లో నాకు ఈ శారీ బాగా నచ్చింది. మెహందీ గ్రీన్కి రెడ్ కలర్ బోర్డర్ బాగుంది అనిపించింది. 300 బిలో 300 ఉండింది. కానీ లాస్ట్లో బ్లౌజ్ చెక్ చేస్తుంటే చిన్న డ్యామేజ్ ఉంది. అక్క చెప్తుంది కంచిలో కంటే కూడా శరవణలోనే కలెక్షన్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ ప్రైస్కి కలెక్షన్కి కలర్ కాంబినేషన్కి సంబంధమే లేదు అని చెప్తుంది. నాకు కూడా శరవణలోనే బెటర్ అనిపించింది. అండ్ తనకు బిల్లింగ్ దగ్గరికి వచ్చేదాకా తీసుకునే ఉద్దేశం లేదు. కానీ ఇక్కడికి వచ్చాక ఈ శారీ నచ్చిందంట, బాగుంటుందా తీసుకునేనా నాకు అని అడుగుతుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డై చేసిన తర్వాత నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.